క్రైస్తవుల్ని కొడితే ఐదు లక్షలు, పాస్టర్లనే కొట్టారనుకో పది లక్షలు, ఏకంగా చర్చినే లేకుండా అసలు ఆ సంస్థలనే లేకుండా చేశారనుకో one time life time settlement చేసేస్తానంటూ మహారాష్ట్రకి సంబంధించినటువంటి బీజేపీ ఎమ్మెల్యే గోపీచంద్ పదాల్కర్, మీకు పక్కన ఫోటో ప్లే అవుతుంది చూడండి. ఈ యొక్క మహానుభావుడు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, క్రైస్తవులు ఇష్టానుసారంగా కొట్టేసేయండి, ఎలా పడితే అలా చేయండి, మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఏం చేయాలో నేను చూసుకుంటా, మీ మీద కేసులు రాకుండా చూసుకుంటా, మీరు కొట్టండి డబ్బులు పట్టుకెళ్ళండి, కొట్టండి డబ్బులు పట్టుకెళ్ళని చెప్పి బంపర్ ఆఫర్ల మీద బంపర్ ఆఫర్లు ఇచ్చేసాడు. పక్కన మీకు ఫోటోలు కూడా ప్లే అవుతున్నాయి చూడండి. ఆయన చెప్పినటువంటి ట్విట్టర్ వేదికగా ఆయన పెట్టినటువంటి కామెంట్స్ కనుక ఒకసారి చూడండి. దాంట్లో చాలా క్లారిఫికేషన్ చేశాడు. ఇదిగో ఒక దెబ్బ కొట్టారా మీకు రెండు లక్షలు, ఇంకొక రెండు దెబ్బలు కొట్టండి ఇంకా నాలుగు లక్షలు, ఇంకొక రెండు మూడు దెబ్బలు కొట్టండి, అలాగా పెంచుకుంటూ పోయాడు. అంటే క్రైస్తవుల మీద ఎంత దారుణాతి దారుణంగా దాడులు చేయమని చెప్పి చెప్తున్నాడో మరి బహిరంగంగా చెప్తా ఉన్నాడు. ఒకసారి చూడండి. అయితే ఈ యొక్క విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో ఒక్కసారిగా క్రైస్తవ సంఘాలు ధర్నాకి పిలుపునిచ్చాయి. ఈ రోజున సుప్రీంకోర్టులో కూడా ఈయన మీద కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటికి కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాల, అంటే సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే వాళ్ళు కేసు నమోదు చేయట్లా. సుప్రీంకోర్టుకి వెళ్ళి జరిగిన విషయాన్ని అంతా వెల్లడిస్తే కేసు కూడా ఇప్పటికీ నమోదు చేయాలి. అంటే వ్యవస్థల్ని ఎంత చక్కగా మ్యానిపులేట్ చేస్తున్నారో ఒకసారి చూడండి. అయితే ప్రస్తుతం అసలు ఈ గొడవకి కారణం ఏంటి, ఎందుకు ఈ ఎమ్మెల్యే ఎంత హార్ష్గా మాట్లాడాడు, క్రైస్తవుల మీద ఎందుకు ఎంత చిర్రెత్తిపోతా ఉన్నాడు, కొట్టేయండి డబ్బులు ఇచ్చేస్తా వన్ టైం సెటిల్మెంట్ చేస్తానంటే ఏంటి కారణం అని చెప్పని కాస్త నేను ఎంక్వైరీ చేస్తే దాంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మీకు ఇంకో ఫోటో ప్లే అవుతుంది చూడండి. ఆ ఫోటోలో ఉన్నటువంటి అమ్మాయి పేరు రుతుజా రాధేగే. అంటే ఈ అమ్మాయి ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకుంది. అయితే ఒక క్రిస్టియన్ ఒక హిందూ మహిళకి పెళ్లి జరిగింది, కొన్నాళ్ళు సహజీవనం చేశారు, అంతా బాగానే ఉంది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ రుతుజా అనే అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోయింది. అయితే ఇక్కడ విషయం ఏంటి, ఈ భర్త క్రైస్తవుడు కాబట్టి ఇదిగో నాతో పాటు సండే ప్రేయర్కి రా అని చెప్పి అంటే, అబ్బెబ్బే నేను హిందువుల్ని, నేను హిందువురాల్ని, నేను చర్చికి రాను, నన్ను బలవంత పెట్టొద్దు అని చెప్పి ఈ అమ్మాయి అన్నట్టు ఇలాగ వాళ్ళిద్దరి మధ్యనటువంటి సో ఈ కారణాల వల్ల ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నట్టు వార్తలు వెలుగులోకి వచ్చాయి. అయితే దీని మీద వెంటనే బజరంగ్ దళోళ్ళు దీనికి సంబంధించి ఈ యొక్క విషయాన్ని పెద్దగా హైలైట్ చేశారు. ఇదిగో హిందూ మహిళని చంపేశారు, ఒక క్రైస్తవుడు హిందూ మహిళని చంపేశాడు, మతం మార్పిడి చేయమని చెప్పి మతం మార్చుకోమని చెప్పి ఒక మహిళని చంపేశాడు, ఒక హిందూ మహిళ అన్యాయం జరిగిందని చెప్పి ఎప్పుడైతే ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయో నెక్స్ట్ ఆ యొక్క ఎమ్మెల్యే గోపీచంద్ పదాల్కర్ యొక్క మాటలు. సో ఈ రకంగా ఈ యొక్క విషయాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఈయన మాట్లాడినట్టు మాట్లాడంటే క్రైస్తవులను అసలు ఉంచొద్దు, క్రైస్తవులను కొట్టేసేయండి, మీరు ఏం చేస్తారో చేసేయండి, మీ మీద కేసులు రాకుండా నేను చూసుకుంటానని చెప్పి పెద్ద యుద్ధానికే తెరలేపారు ఈయన. అయితే క్రైస్తవ సంఘాల యొక్క ఆవేదన, క్రైస్తవ సంఘాల యొక్క పోరాటం ఉద్రిక్తం అయ్యేపాటికి సుప్రీంకోర్టు కూడా దీని మీద చాలా సివియర్ యాక్షన్ తీసుకోబోతా ఉంది.
ఎందుకు ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళని సంబంధిత విధంగా శిక్షించండి, పార్టీ నుండి సస్పెండ్ చేయండి అని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఒక్కసారి బాగా ఆలోచించండి, అసలు ఏంటి వీళ్ళకి కావాల్సింది ఏంటి? అసలు క్రైస్తవులు ఏం చేస్తున్నారు? వీళ్ళని వీళ్ళని ఏమీ చేయకపోయినా ఏదో చేసేస్తున్నట్టు మ్యానిపులేట్ చేసుకుంటా, క్రియేట్ చేసుకుంటా, వాళ్ళ కాళ్ళే ఊహించేసుకొని ఇదిగో క్రైస్తవ సమాజం మత ప్రచారం చేస్తూ ఉంది, క్రైస్తవ సమాజం మత విద్వేషాలు రెచ్చగొడుతుంది, క్రైస్తవ సమాజం మత మార్పులు చేస్తుందని చెప్పి మీకు మీరే లైన్లో పెట్టేసుకుని, మీకు మీరే క్రియేట్ చేసుకుని, మీ ఇష్టానుసారంగా చేసుకుని ఈ రోజున క్రైస్తవుల్నే కొట్టండి, క్రైస్తవుల్ని చంపేసేయండి, క్రైస్తవుల్ని చర్చిలు లేకుండా చేయండి, వాళ్ళ సంస్థలు లేకుండా చేయండి అని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజున మీరు మాట్లాడుతున్నారంటే దీన్ని ఏం చేయాలి? అసలు ఏంటి అసలు జరిగిన ఇష్యూని దాన్ని బట్టి న్యాయ పోరాటం చేసి తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష చేస్తే అదో పద్ధతి. అసలు జరిగినటువంటి విషయం ఏంటి, మీరు దాన్ని ఇంకా అదనంగా రీక్రియేట్ చేసి దాన్ని ఇంకా లేనిపోయిన క్రియేట్ చేసి క్రైస్తవుల మీద ఉచ్చు బిగించేలా, క్రైస్తవ ప్రాణాలకి చెలగాటం ఆడేలా, క్రైస్తవులు చంపే విధంగా ఇలాంటి కఠినమైన మీరు ద నిర్ణయాలు తీసుకుంటూ మీరు రెచ్చగొడుతుంటే మీకు సంబంధించినటువంటి అనుచరులు ఇంకా దారుణంగా చేసుకుని క్రైస్తవుల మీద దాడులు జరిగితే ఏంటి అంటే, మనిషికి క్రైస్తవుల ప్రాణం ఒకలాగా, హిందువుల ప్రాణం ఒకలాగా, ముస్లిం ప్రాణం ఒకలాగా ఉంటుంది ఏంటి? అంటే ప్రతి మనిషిలో ప్రవహించేది రక్తం కాదా? ప్రతి మనిషిలో ఉండేది ఈ ప్రాణవాయువు కాదా? ఏంటండి మీరు మాట్లాడేది? ఈ రోజున క్రైస్తవులను కొట్టడం వల్ల ఉపయోగం ఏంటి? క్రైస్తవులను చంపడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? ఈ రోజున సమాజంలో కనుక ఒక్కసారి చూసుకుంటే ఈ క్రైస్తవుడు కనిపెట్టినటువంటి అనేకమైన విషయాలు ఈ రోజున సమాజంలో కనబడతా ఉన్నాయి. ఒక్కసారి చూడండి, ఏ వస్తువులైనా కనిపెట్టింది కూడా ఈ క్రైస్తవుడే. ఈ క్రైస్తవుడు ఈ రోజున దేశానికి ఒక మూల పురుషుల్లాగా మారాడు. ప్రతి వస్తువు ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి చెక్ చేసి చూడండి. ప్రతి వస్తువు కానీ ఏది అయినా సరే ఒక క్రైస్తవుడు కనిపెట్టినవే. ఇలా చెప్పుకుంటూ పోతే క్రైస్తవుడు ఈ భారతదేశం కాదు, ఈ ప్రపంచానికి చాలా అనేక రకాల మేలు కూడా చేసినటువంటి సంఘటనలు కనబడతా ఉంటాయి. నేను ఒక పాస్టర్ని కాదు, ఏది కాదు, కేవలం జరుగుతున్నటువంటి విషయాల గురించి ఒక చెప్పే ఒక సామాన్యమైనటువంటి యూట్యూబర్ని అంతే. సో నేను ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. నిన్న ఈ మధ్య నేను ఒక సినిమా చూసా, దర్బార్ అని చెప్పి రజనీకాంత్ సినిమా చూసా. సేమ్ అక్కడ దాంట్లో విలన్ ఒక ఆఫర్ ఇస్తాడు. అదేంటంటే పోలీసుల్ని చంపమని చెప్పి విలన్ ఆ యొక్క రోడీలకి చెప్తాడు. కానిస్టేబుల్ చంపేసి కానిస్టేబుల్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పేరు బ్యాడ్జ్ తీసుకొచ్చి ఆయనకున్నటువంటి క్యాడర్ ఉన్నటువంటి తీసుకొచ్చారనుకో ఒక రేట్ ఇస్తాడు. అంటే కానిస్టేబుల్ చంపితే యాభై వేలు అంటాడు. తర్వాత ఎస్ఐని కానీ చంపారనుకో, ఆయన రెండు స్టార్లు ఉంటారు కదా, ఆ ఎస్ఐ రెండు స్టార్లు అతని పేరు కానీ తీసుకొస్తే లక్ష రూపాయలు ఇస్తా. అదే సీఐని కానీ చంపారనుకో, సీఐకి మూడు స్టార్లు ఉంటాయి కదా, మూడు స్టార్లు తీసుకొస్తే తర్వాత ఆయన చెప్తే రెండు లక్షలు మూడు లక్షలు అలాగా పెద్ద పెద్ద క్యాడర్ ఉన్న వాళ్ళు అలా చంపకుండా పోతే ఒక్కొక్క రేటు ఫిక్స్ చేస్తానని చెప్పన్నాడు. బహుశా నిన్న ఏదైతే సినిమా చూసానో ఈరోజు సేమ్ సిచ్యువేషను ఏదైతే ఈ యొక్క గోపీచంద్ పదాల్కర్ తీసుకున్న నిర్ణయం కూడా యాస్టీస్గా అదే అనిపించింది. ఓహో, సినిమాల ప్రభావం మనుషుల మీద ఎంత బాగా పనిచేస్తుందంటే ఈ రకంగా కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కూడా చేయొచ్చు అని చెప్పి నాకు అనిపించింది. బహుశా ఈ దర్బార్ సినిమాని గోపీచంద్ పది ఇరవై సార్లు చూసుంటాడేమో. సో ఈ రకంగా ఈ రోజున మాట్లాడిన వ్యవహారం కూడా అలాగే ఉంది. ఏంటంటే ఒక్కసారి సమాజంలో మంచికి, మానవత్వానికి, నైతిక విలువలకి చోటు లేదండి. ఇప్పుడు కేవలం ఏంటంటే మత విద్వేషాలు. అరే మనిషిని బ్రతికించింది మతాలు కాదురా నాయన, ఇప్పటికైనా మారండి. మతాలతో రెచ్చగొట్టుకుని మతాల పేరట చంపుకోవడం వల్ల మనుషులు చచ్చిపోతాం తప్ప దానివల్ల ఏమైనా ఊడేది ఏమైనా ఉందా? ఏమైనా పేరు ప్రఖ్యాతలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు మీరు మనుషుల్ని మతాలతో రెచ్చగొట్టేసి మతాల పేరుతో చంపేసుకుంటారు? అటు చూస్తే పాకిస్తానీలు కూడా అంతే, ఇదిగో మతం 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 అని చెప్పి వాళ్ళు చంపేస్తారు. ఇటు చూస్తే ఇక్కడ ఏంటో హిందువులు హిందువులు ఏం చేస్తున్నారు ఇక్కడ, ఇదిగో క్రైస్తవులు క్రైస్తవులు అని చెప్పి క్రైస్తవుల మీద దాడులు చేయడానికి ఊతం ఇస్తా ఉన్నారు. ఇక్కడ క్రైస్తవులు ఏంటి, ఎవరిని కొట్టకపోయినా ఏది చేయకపోయినా మత మార్పిడులు చేస్తున్నారని చెప్పి క్రైస్తవుల మీద బురద జల్లే వ్యాఖ్యలు చేయడం. వీళ్ళు పాపం ప్రార్థన చేసుకుంటే వీళ్ళ దారిని వీళ్ళే ఉంటారు. ఈ క్రైస్తవులు అనేవాళ్ళు, ఈ పాస్టర్లు అనేవాళ్ళు ఆ సంఘంలో అక్కడక్కడ ప్రార్థన చేసుకుంటే అక్కడక్కడే ఉంటారు. ఎక్కడైనా సువార్త దండయాత్రకి లేరనుకో, ఏదో ఆ ఊరిని ఏదో ఆక్రమించేస్తున్నట్టు, ఆ ఆ ఊరినంతా దత్తత తీసుకుంటున్నట్టు, ఆ ఊరికి ఏదో అయిపోతున్నట్టు వెంటనే వీళ్ళు చేసేటువంటి చర్యలు చూస్తుంటే నెల చాలా బాధాకరం అండి. చాలా దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున వాళ్ళు మాట్లాడేటువంటి మాటలో, ఈ రోజున వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యలు చూస్తే ఏం చేయాలని కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈ రోజున సుప్రీంకోర్టు చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటుందండి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కూడా దీన్ని ఖండించారు. క్రైస్తవులను చంపేయమంటావు, క్రైస్తవులను చేయమంటావు అని చెప్పి సుప్రీంకోర్టు అలాగే నరేంద్ర మోడీ కూడా దీన్ని గట్టిగానే ఖండించారు. సో ఏదేమైనప్పటికీ బీజేపీ అనేది ఖచ్చితంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ముఖ్య సిద్ధాంతాలు కాబట్టి మరి మోదీ అన్ని పా అన్ని మతాలను సమన్వయంగా గౌరవించాలి కాబట్టి సో ఆ రకంగా ఏదో సపోర్ట్నెస్గా మాట్లాడకుండా కాస్త వ్యతిరేకంగా మాట్లాడని చెప్పి అనుకోవాలి. కానీ కానీ ఖచ్చితంగా ఈ రోజున క్రైస్తవుల మీద చాలా దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి సంఘటన చూడండి, ఎంత దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు రెడ్ హ్యాండెడ్గా చేస్తూ ఉండంటే మరి ఎందుకు సిస్టమ్ ఇంకా అతని మీద చర్యలు తీసుకోలేదంటే జస్ట్ ఎంక్వైరీ చేయండి అని చెప్పినారు తప్ప ఎంక్వైరీ చేయండి అని చెప్పి చాలా క్లారిటీ కనపడుతుంది. అదే ఇప్పుడు నాలాంటోడు లేదా వేరే లాంటి వాళ్ళు, నాలాంటోడు ఇంకొకరు ఎవరైనా అనుకోండి, ఒక్క క్రైస్తవుని కాదు హిందువులు ఏదైనా తిట్టి ఒక బూతు కనుక ఏదైనా తిట్టినట్టు చేయమనండి, వెంటనే ఈ పాటికి ఎఫ్ఐఆర్ నమోదు అయిపోతే వెంటనే కేసు పెట్టేస్తారు, వెళ్ళి జైల్లో తీసుకెళ్తారు, తొక్క తీసి బయట పంపుతారు. అంటే జస్ట్ ఏది జస్ట్ జస్ట్ హిందువుల్ని ఒక్క మాట అన్నందుకు లేదా ముస్లిం సోదరులు ఒక్క మాట అన్నందుకు వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో ఆ వీడియో కనుక బయటికి వెళ్ళిందనుకోండి, కేసు నమోదు చేయడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం, తుక్కు రేగొట్టేయడం, జైల్లో పడేయడం, తర్వాత మళ్ళీ బెయిల్ మీద రావడం, ఈ కోర్టుల చుట్టూ తిరగడం, అంతే, ఇంకేం ఉండదు. అదే ఈ రోజున క్రైస్తవుల్ని ఎంత రెడ్ హ్యాండెడ్గా పక్కా ప్రూఫ్స్తో తిడుతున్నా సరే అతని మీద ఎంక్వైరీలు లేవు, ఏమీ లేవు. అంటే చూడండి వ్యవస్థలు ఎంత బాగా పనిచేస్తున్నాయో. మతాల పట్ల రెచ్చగొట్టేది వాళ్ళే, మతాల్ని తిట్టేది వాళ్ళే, మతం పేరట కొట్టేది వాళ్ళే, మతం పేరట ఏదైనా చేయడానికి రెడీ అయ్యేది కూడా వాళ్ళే. సో ఇప్పటికైనా సరే క్రైస్తవ్యులు ఏది ఏమైనప్పటికీ క్రైస్తవంలో ఉన్నటువంటి గొప్ప విధానం ఏంటంటే ఎదుటివారిని క్షమించు, క్షమించు అనే ఒక్క పదం చాలా వండర్ఫుల్ వర్డ్ అండి. యేసుక్రీస్తు ప్రభువారు లాంటోళ్ళే ఆయన్ని శిక్షిస్తున్నా అన్ని చేస్తున్నా సరే తండ్రి వీళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళు క్షమించుడు అని చెప్పి ఏదైతే ఒక ఓడు వాడారో ఈ రోజున క్రైస్తవులందరూ ఆ ఓడికి నిబద్ధత చూపుతూ ఆ ఓడి మీద నమ్మకంతో ఉంటూ క్షమించుడి, క్షమించు, క్షమించు. ఎంతమంది ఏది చేసినా సరే అలా తలదించుకొని అలాగే వెళ్ళిపోతున్నారు తప్ప క్రైస్తవుడు అనేవాడు ఎక్కడ తిరగబడినటువంటి సంఘటనలు కనపట్ల. అయినా సరే క్రైస్తవుడు తిరగబడకపోయినా, క్రైస్తవుడు ఏమి చేయకపోయినా, క్రైస్తవుడి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపించి ఆనందం చూసి రకరకాల బూతులు తిట్టి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి అయినా సరే మళ్ళీ వచ్చి యథావిధిగా సువార్త చేత పట్టి ప్రజలకి తన యొక్క మతాన్ని తెలియపరుస్తూ అనేక మందిని దేవుని వైపు ఆకర్షితులు చేస్తూ దేవుని యొక్క రాజ్యంలో వాళ్ళని పాలుభాగస్తులు చేయడానికి తన వంతు కృషి తను చేస్తా ఉన్నాడు. సో ఎప్పటికైనా క్రైస్తవం మీద మీరు ఎన్ని రకాలుగా ఎన్ని నిందలు చేయండి, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా చంపేయండి, చావడానికైనా సిద్ధంగా ఉంటూ ఈ రోజున క్రైస్తవులు తుదముట్టించేంత వరకు ఆ బైబుల్నే పట్టుకుంటున్నారు, ఆ బైబిల్నే ప్రకటిస్తున్నారు, ఆ బైబిల్ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడినటువంటి ఈ రోజున క్రైస్తవ్యం ఉంది. సో ఎప్పటికైనా ప్రభుత్వాలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళ మీద కాస్త శ్రద్ధ వహిస్తూ అన్ని మతాలు సమానమే, ఈ భారతదేశంలో సమ సమానంగా చూసేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున ప్రతి ప్రభుత్వాలు, ప్రతి అధికారులు అన్ని మతాలను గౌరవించుకుంటూ ఎవరైనా మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ఎమ్మెల్యే గోపీచంద్ పదాల్కర్ చేసినటువంటి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వం అతను చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండించి ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి చేష్టలు ఇంకెవరు పాల్పడకుండా కఠినమైన చర్యలు తీసుకుంటూ అలాంటి వారికి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తారని చెప్పి మేమందరం ఎదురు చూస్తున్నాం. సో సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.